హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, అలాగే మీరు బాగుండాలి. అలాగే ఈరోజు మనకి వైజాగ్లో మధురవాడ దగ్గరలో ఒక 100 మీటర్స్లో చంద్రంపాలెం ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు ఒక ఫ్లాట్ రావడం జరిగింది. మొత్తం 10 ఫ్లాట్స్ అయ్యి అందులో 3 ఫ్లాట్లు ఉన్నాయి. 3 ఫ్లాట్లు కూడా 950 SFT, అలాగే కార్ పార్కింగ్ 1000 SFT వస్తుంది. ఈ 1000 SFT కూడా దగ్గర దగ్గర 40 ల్యాక్స్లో అందుబాటులో ఉన్నాయి మీ అందరికీ. మంచి 2 బెడ్రూమ్ ఫ్లాట్స్, బాల్కనీ, అలాగే కిచెన్, మాస్టర్ బెడ్రూమ్, అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉన్నాయి. 2 ఫ్లాట్స్ కూడా మొత్తం 3 ఫ్లాట్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్, థర్డ్, ఫిఫ్త్ మొత్తం 3 ఫ్లాట్స్ ఉన్నాయి. అది కూడా వెస్ట్ ఫేసింగ్ 3 ఫ్లాట్స్ కూడా మంచి ప్రైజ్కి మీ ముందుకి తీసుకొస్తున్నాను. ఈ యొక్క ఫ్లాట్లో 3 ఫ్లాట్లు కూడా మంచి అందుబాటు రేట్లో మనకు ఉన్నాయి. ఒక ఫ్లాట్ 40 ల్యాక్స్ చెప్తున్నారు. సో సిట్టింగ్లో మీకు తగ్గొచ్చు. మంచి ప్రైమ్ లొకేషను, అలాగే 30 feet road, west facing 3 ఫ్లాట్లు కూడా మంచి ప్రైమ్ లొకేషను. అలాగే ఈ యొక్క ఫ్లాట్స్ మీ ముందుకి రావడానికి తీసుకురావడం ప్రత్యేకమైన కారణం ఏంటంటే 7 ఫ్లాట్స్ అయిపోయి 3 ఫ్లాట్స్ ఉన్నాయి. ఈ 3 ఫ్లాట్స్ మనకి రావడం జరిగింది. వీలైనంత త్వరగా ఈ ఫ్లాట్స్ మనం క్లోజ్ చేద్దాం. అలాగే ఎనీ మీడియేటర్స్ ఎవరైనా సరే పార్టీ పెట్టుకోవచ్చు. అలాగే నాకు కాల్ చేయాలనుకున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే టైపింగ్లో నా నెంబర్ ఉంటుంది. అలాగే డైరెక్ట్గా స్క్రీన్ పైన కూడా నెంబర్ ఉంటుంది. ఎవరైనా సరే కాల్ చేయొచ్చు. మీడియేటర్స్ అండ్ డైరెక్ట్గా ఓనర్స్ కూడా కాల్ చేయొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి 3 ఫ్లాట్స్ అయితే రావడం జరిగింది. అలాగే ఈ paparao youtubechannel చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించడమైంది. ఈ యొక్క ఛానల్ సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ please watch Paparao YouTube channel. అలాగే ఇప్పుడు మనం ఫ్లాట్స్ వీడియో అయితే చూద్దాం. ఇందులో ఈ యొక్క వీడియో చూస్తే ఫ్లాట్స్ అన్ని చూసినట్టు అన్ని ఫ్లాట్ ఒకే రేంజ్లో ఉంటాయి. Okay right.